అధ్యక్ష, టిడ్కో ఇళ్ల పరిస్థితి ఎలా ఉందంటే
బ్రీఫ్గా చెప్పండి, టైం చాలా చాలా అయిపోయింది.
పెళ్ళైతే కానీ పిచ్చి కుదరదు, పిచ్చి కుదిరితే కానీ పెళ్లి కాదు అన్న సామెతలాగా తయారైంది అధ్యక్ష. ఆ రోజున మొదలుపెట్టిన తర్వాత ఇప్పటికీ వయసులో తేడా వచ్చింది. 60 ఏళ్ళు దాటిని బ్యాంకు వాళ్ళు మేము టైఅప్ చేయమని చెప్పేసి వాళ్ళని దూరంగా పెడుతున్నారు. 60 ఏళ్ళు దాటినా ఇళ్ళు ఇవ్వలేమని అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
ఎందుకంటే వస్తే ఇప్పుడు ఏం చేస్తారు?
నేను ఇవాళ ఒకటే చెబుతా ఉన్నా, మా రాజమహేంద్రవరానికి సంబంధించి 6,200 ఇళ్లలో గణనీయమైన శాతం ఖాళీగానే ఉన్నాయి.
మళ్ళీ వస్తే జీరో
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్గా గతంలో కూడా మంత్రి గారి దృష్టిలో పెట్టాం. ఇవాళ ఒకటే ఏదో ఒక పాలసీ తీసుకుని అత్యవసరంగా 2,56,000 ఇళ్లలో వెంటనే అందరినీ పెడితే కనీసం మేలు జరుగుతుంది అధ్యక్ష. బ్యాంకర్స్ తాళాలు వేస్తున్నారు, కనీసం ఆపండి సార్. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాన్ని ఇవాళ వీళ్ళ బాధితులుగా మార్చారు సార్. లబ్ధిదారులు బాధితులుగా మారారు. ఇళ్ల మీదకి వస్తున్నారు సార్. బ్యాంకు వాళ్ళు తాళాలు వేస్తున్నట్టు భయపడిపోయి వస్తున్నారు. ఎందుకంటే నేను మొన్న చెప్పాను, గతంలో ఏదైతే అప్పులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పట్టుకెళ్ళటంలో దాని పర్యవసానం ఇవాళ లబ్ధిదారుల మీద పడింది. ఒకేసారి కట్టమంటలో కట్టలేకపోతున్నారు. దాన్ని రీషెడ్యూల్ చేసి ఇన్స్టాల్మెంట్ బేస్లో కట్టేలాగా ఏర్పాటు చేస్తే మనం ఇచ్చింది మధ్యతరగతి కింది తరగతి వాళ్ళకి కనుక న్యాయం జరుగుతుందనే ఆలోచనలో ఉన్నాం. రెండోది అధ్యక్ష, మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇదే డిబేట్ చేశాం సార్. ఇదే డిబేట్ చేసినప్పుడు ఇదే విషయం చెప్పాను. జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి పట్టుకుపోయాడని చెప్తే సైకో బ్యాచ్ పచ్చి బూతులు సార్. ఈ వయసును కూడా లెక్క చేయకుండా పచ్చి బూతులతోటి వాట్సాప్లో పెట్టేసి ఎంత చర్యలు ఏం చేస్తున్నారు డిపార్ట్మెంట్ నాకు అర్థం కావట్లేదు సార్. పచ్చి బూతులు సార్. అసెంబ్లీలో మాట్లాడిన మాటలను కూడా ఒక్కడి భాష అని చెప్పి పచ్చి బూతులు పెట్టే పరిస్థితిని ఖండించుతున్నాం. ఇది దీన్ని దయచేసి గమనంలో తీసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తూ మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మా ఊరే కాదు అన్ని చోట్ల 2,54,000 చిల్లర ఇళ్ళు కూడా తక్షణం అన్ని దశల్లో పూర్తి చేసి వారికి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇన్స్టాల్మెంట్ బేస్లో వాళ్ళు పే చేసుకునేలాగా అవకాశం కల్పించాలని నేను డిమాండ్ చేస్తున్నాను సార్.
రామకృష్ణ బాబు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ టిడ్కో హౌసింగు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాని పేద ప్రజలందరూ కూడా రోడ్డు మీద పడిపోవటం జరిగింది అధ్యక్ష. విశాఖపట్నంలో 30 ప్రాంతాల్లో టిడ్కో ఇళ్ళు 20,264 ఇళ్ళు మొదలు పెడితే కేవలం 13 ప్రాంతాల్లో పూర్తి సదుపాయాల్లో లబ్ధిదారులకు అప్పగించింది మాత్రం 4,040 అధ్యక్ష. అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉందో మీరు అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఇప్పుడు నా నియోజకవర్గానికి 3,354 ఇళ్ళు అలాట్ చేశారు అధ్యక్ష. అందులో దబ్బంద 1920 ఇళ్ళు మేజర్ పార్ట్ అక్కడే అధ్యక్ష. దానికి మెయిన్ రోడ్డు మేయించి 1.2 కిలోమీటర్ల రహదారి వేయాలి అధ్యక్ష. ఇప్పటికి 560 మీటర్లు మాత్రమే వేశారు.
విశాఖపట్నంలో డిఆర్సీ మీటింగ్లో కూడా గత 2 సార్లుగా మాట్లాడుతున్నప్పటికీ కూడా ఒక 20 సెంట్లు ప్రైవేటు వ్యక్తికి ఉంది, అది సెటిల్ చేయలేకుండా ఉన్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్. కరెంటు పోల్స్ లేవు, ట్రాన్స్ఫార్మర్లు లేవు, 16 బోర్లతో వాటర్ సప్లై చేస్తున్నారు అధ్యక్ష. అది ఆ దబ్బందా గ్రామం పంచాయతీరాజ్లో ఉండటం వల్ల జీవీఎంసీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. దయచేసి జీవీఎంసీ వారు పంచాయతీరాజ్ శాఖ వారు మాట్లాడుకుని వారికి చక్కనైన మంచి డ్రింకింగ్ వాటర్ సదుపాయం కల్పించాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే సంగివలస కానీ, తలవారిపాలెం కానీ, ములగాడ కానీ, వెస్ట్ నియోజకవర్గానికి చెందిన అచ్చెన్నాయుడులో కానీ, పద్మనాభపురం కానీ వీటన్నిటికి కూడా మౌలిక వసతులు అసలు ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. ఇళ్ళు అయితే పూర్తయింది, లబ్ధిదారులు ఎవరు ఇంటికి వచ్చి తాళం వేసేసుకుంటారని చెప్పి కొంతమంది లబ్ధిదారులు పూర్తి అయిపోయినా వాళ్ళు వెళ్ళే దాంట్లో ఉండిపోయారు అధ్యక్ష. అదే కాకుండా గత ప్రభుత్వంలో 2018లో 500, 12,500, 25,000 డీడీలు కట్టిన వారు కూడా ఆ నిజమైన లబ్ధిదారులకి సెలక్షన్ చేసినప్పటికీ కూడా అప్పుడు కలెక్టర్ గారు ఆ నిజమైన లబ్ధిదారులకి అలాట్మెంట్ జరగలేదు అధ్యక్ష. దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే అప్పుడు మనం అనౌన్స్ చేసినప్పుడు ఈ టిడ్కో హౌసింగ్ దగ్గర అంగన్వాడీ పెడతానన్నాం, ఎలిమెంటరీ స్కూల్ పెడతానన్నాం, బస్ షెల్టర్లు కట్టిస్తాన్నాం. ఏ ఒక్కదానికి బస్సు సౌకర్యం లేదు అధ్యక్ష. టిడ్కో హౌసింగ్ తమర్ నియోజకవర్గంలో కూడా ఉన్నాయి, అక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవ్వలేదు, మీకు కూడా తెలుసు అధ్యక్ష. అందుకని చెప్పి ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, పంచాయతీరాజ్ నుంచి కానీ, పట్టణాభివృద్ధి శాఖ నుంచి కూడా నిధులు విడుదల చేసి ఇమీడియట్గా త్రాగునీరు, ఎలక్ట్రికల్ పోల్స్ ఇవన్నీ కూడా ఇచ్చి చెయ్యాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఇందాక 50 సంవత్సరాలప్పుడు అతను డబ్బులు కట్టాడు అధ్యక్ష. ఇప్పుడు 60 సంవత్సరాలు వచ్చింది, సివిల్ స్కోర్ లేదని లోన్ ఇవ్వట్లేదు అధ్యక్ష. మరి 60 సంవత్సరాలు దాటిన వారికి బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ ఇస్తున్నారు అధ్యక్ష. మరి 60 సంవత్సరాలు దాటిన వాడికి ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ డిపాజిట్కి ఇచ్చినప్పుడు లోన్ ఇవ్వటానికి ఏంటి అధ్యక్ష? రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చొరవ చూపాలి. మన డీసీసీ బ్యాంకులు లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ డీసీసీ బ్యాంకులతో మంత్రి గారిని మాట్లాడాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
కాలువ శ్రీనివాసరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. టిడ్కో గృహాల నిర్మాణం అనేది 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించిన అతి గొప్ప కార్యక్రమం అధ్యక్ష. నిజంగా పేదలకు సౌకర్యవంతమైన ఇల్లు సమకూర్చాలి, అందులోనూ బహుళ అంతస్తుల నిర్మాణాల్లో పేద కుటుంబాలు ఆనందంగా గడపాలనే ఒక అద్భుతమైన ఆలోచనలతో ప్రారంభమైన ఈ కార్యక్రమం కారణాంతరాల వల్ల మనం 19 లోపల పూర్తి చేసుకోలేకపోయినాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం రంగులు మార్చి దీనిపైన తీవ్రమైన నిర్లక్ష్యం ప్రదర్శించడం వల్ల ఆ కల నెరవేరలేదు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది, నారాయణ గారే మంత్రిగా ఉన్నారు. కాబట్టి మేము మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, రాయదుర్గం నియోజకవర్గంలో కూడా 1700 పైచిలకు ఇళ్ల నిర్మాణం అర్ధాంతరంగా ఆగిపోయింది. కొన్నిటికైతే కిటికీలు అట్లాగే తలుపులు బిగిస్తే చాలా ఇళ్ళు లబ్ధిదారులకు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి 90-95% లేదా 85%కి పైగా పనులు పూర్తయిన గృహాలను సాధ్యమైనంత త్వరగా ప్రాధాన్య క్రమంలో పూర్తి చేసి వాటిని లబ్ధిదారులకు అందించడానికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపాలని మీ ద్వారా గౌరవ మంత్రివర్యులను కోరుకుంటున్నాను అధ్యక్ష.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు.
మా కాన్స్టిట్యున్సీలో దాదాపుగా 5,340 ఇళ్ళు శాంక్షన్ చేశారు అధ్యక్ష.
టైం లేదు, టైం లేదు.
ఆ రోజు 2014 నుంచి 19 లోపు కొన్ని అలాట్మెంట్ కూడా మనం ఇచ్చారు అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరికీ అలాట్మెంట్లు లేవు, వాళ్ళ పేరు మీద లోన్లు తీసుకున్నారు, వాళ్ళ సిబిల్ పోతా ఉంది. ఇవాళ ఆ రోజు మనం ఇచ్చిన ఇళ్ళని ఇవాళ చాలా మందికి లోన్లు ఇవ్వట్లేదు అధ్యక్ష. ఎందుకంటే 60 సంవత్సరాలు దాటిపోయినాయి మీకు ఇవ్వనని చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళు 1,00,000 రూపాయలు కట్టి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ ఎమ్మెల్యే చుట్టూ తిరిగితే మనం సమాధానం చెప్పలేకపోతున్నాం అధ్యక్ష. మరి గౌరవ మంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఏ అయితే ఇల్లు ఇచ్చామో వాళ్ళకి ఫర్దర్గా మనం సైట్లు ఇస్తానని అనౌన్స్ చేస్తే వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంటుందని చెప్పడంతో వాళ్ళంతా కొంచెం అందరు గందరగోళంలో ఉన్నారు. కాబట్టి దీన్ని ఒక మీటింగ్ వేసి సభ్యులతో దీన్ని ఒక తీసుకురాకపోతే, ఒక కొలిక్కి తీసుకురాకపోతే మనం ఇబ్బంది పడతాం అధ్యక్ష. గౌరవ మంత్రి గారు దీని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష. Thank you.
Ashok Reddy గారు.
అధ్యక్ష నమస్తే. నమస్కారాలు అధ్యక్ష. మాకు మా కాన్స్టిట్యుయెన్సీలో టిడ్కో హౌసెస్కి సంబంధించినటువంటి 1200 చిల్లర హౌసెస్ ఉంటాయి అధ్యక్ష. దాంట్లో అప్పుడు మన 14-19లో ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 1100 హౌసెస్ కడితే మిగతా 140 హౌసెస్ని తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ అక్కడ 25% లోపల ఉన్నటువంటి అని చెప్పి వాళ్ళు వాటిని రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించి అక్కడ వాళ్ళు 1,00,000 రూపాయలు 50,000 వాళ్ళు డబ్బు కూడా డిపాజిట్ చేస్తున్నారు. ఒకటి వాళ్ళకి మరలా మనం ఏదైనా ఇప్పుడు మళ్ళా స్టార్ట్ చేసి వాళ్ళకి ఇల్లు ఇచ్చేటువంటిది ఒకటి అధ్యక్ష. రెండో విషయం వచ్చేటప్పటికి మనకు కొన్ని హౌసెస్ని వాళ్ళు ఏం చేశారంటే గత వైఎస్ఆర్ ప్రభుత్వము ఏదైతే మనకు డబ్బు చెల్లించి ఉన్నటువంటి వాళ్ళ 460 435, 365 ఏదైతే ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి హౌసెస్ని వాళ్ళ పార్టీ సానుభూతి పరులకి బలవంతంగా వీళ్ళ చేత సంతకాలు పెట్టించుకొని డీడీలు కూడా తిరిగి ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళకి అలాట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అటువంటి వాటిని మరలా తిరిగి ఆనాడు ఎవరైతే డబ్బులు చెల్లించారో వారికి ఇచ్చేటువంటి ప్రతిపాదన ఏమైనా ఉందా అని చెప్పి అడుగుతూ, ఎప్పుడు లోపల ఈ హౌసెస్ అన్నిటిని కూడా మనము కంప్లీట్ చేస్తారో నేను మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
రవికుమార్ కోన.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, 2014-19లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పేదింటి వాడికి పేదవాడికి సొంతింటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో ఒక గేటెడ్ కమ్యూనిటీగా ఉండాలి, పేదవాడు కూడా ఒక మంచి ఇళ్లలో ఉండాలని ఆలోచన విధానంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 5,10,000 మందికి ఇల్లు మంజూరు చేశాం అధ్యక్ష టిడ్కోలో. అందులో క్రమంగానే నా నియోజకవర్గంలో కూడా అధ్యక్ష జగ్గుశాస్త్రులపేట అనే దగ్గర 528, అలానే ఇంకొక ప్లేస్లో 430 వరకు శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి ఒక 4-5 పాయింట్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒకటి, కాంట్రాక్టర్స్కి అంటే నేను తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇందాక మన గౌరవ సభ్యులు విష్ణుకుమార్ రాజు గారు కూడా మీకు చూపించారు అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి మీ ద్వారా అడుగుతా ఉన్నారు అధ్యక్ష, ఆ రోజు ఇల్లులు నిర్మించకుండానే ఏదైతే బ్యాంకుల నుంచి లబ్ధిదారుల దగ్గర నుంచి బ్యాంకుల్లో లోన్ వాడించి ఆ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం జమ చేసుకుంది అధ్యక్ష. మనమే ఒక ప్రైవేట్గా ఒక బ్యాంకు దగ్గర నుంచి అప్పు తీసుకుంటే అధ్యక్ష, మనం ఎవరైనా ఒక ఇల్లు కట్టుకోవడానికి వాడు కూడా ఫ్రేజ్డ్ మేనర్లో డబ్బులు ఇస్తాడు అధ్యక్ష. అంటే ఇల్లు పూర్తి అయినట్టు కూడా కంప్లీట్గా ఫైనల్ మనీ ఇస్తాడు అధ్యక్ష. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అరాచకాల్లో ఇదొక భాగం అధ్యక్ష. పేదవాడికి ఇల్లు లేకుండా చేయడం, పేదవాడిని అప్పుల పాలు చేయడం, పేదవాడిని బ్యాంకుల్లో కూడా పనికి రాకుండా చేయడం జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పరిపాలనలో ఇదొక పెద్ద భాగం అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష, ఈ రాష్ట్రంలో సుమారు 2,56,000 మంది లబ్ధిదారులకి బ్యాంకుల్లో అప్పులు వాడించారు అధ్యక్ష. బ్యాంకు వాళ్ళు మొత్తం డబ్బులు ఎంతైతే లోన్ పాలసీ ఉందో అంత డబ్బులు కూడా ప్రభుత్వానికి చెల్లించారు అధ్యక్ష. ఆ డబ్బులు ఏమైనాయి అధ్యక్ష? అప్పుడు డబ్బులేమో ప్రభుత్వం తీసుకుంది. ఈ రోజు వరకు ఆ పేదవాడికి ఇంటి నిర్మాణం పూర్తి చేసేవలేదు అధ్యక్ష. అంతేకాకుండా ఆ రోజు ప్రభుత్వం, అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎంతైతే ఇవ్వాలనో ఆ సబ్సిడీ కాంపోనెంట్స్ అన్ని కూడా రిలీజ్ చేశారు అధ్యక్ష.
బ్యాంక్ లోన్ డబ్బులు కూడా రిలీజ్ అయినాయి అధ్యక్ష. కానీ ఇల్లు మాత్రం ఇప్పటి వరకు కూడా పూర్తి చేయలేదు అధ్యక్ష. ఇది చాలా దారుణం అధ్యక్ష. అధ్యక్ష 2 నిమిషాలు, ఎందుకంటే దీనిపైన సమగ్రమైనటువంటి వివరాలు గౌరవ మంత్రి గారికి మీ ద్వారా తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే అధికారులు చాలా విషయాల్ని వాళ్ళు పెడచెవిన పెడుతున్నారు అధ్యక్ష. ఇక్కడ మనం ఒకసారి చూస్తే అధ్యక్ష, ఓల్డ్ అగ్రిమెంట్ ప్రకారం నేను గౌరవ మంత్రి గారికి మీ ద్వారా అడిగేది, ఆ రోజు ఏదైతే మీరు అగ్రిమెంట్ ఫస్ట్ అగ్రిమెంట్ అయ్యారో అందులో ఏదైతే మనం కిచెన్లో ప్లాట్ఫామ్స్ కానివ్వండి, గ్రానైట్ కానివ్వండి, ఇతర షింక్ కానివ్వండి, లేదా కమోడిటీస్ కానివ్వండి, ఏదైతే ఐటమ్స్ మనం ఏ క్వాలిటీతో అయితే ఐటమ్స్ ఇవ్వాలని అనుకున్నామో తర్వాత వచ్చిన ప్రభుత్వం ఐటమ్స్ మార్చారు అధ్యక్ష. మీరు మరలా ఏమైనా అప్పుడు ఎర్లియర్ అగ్రిమెంట్ ప్రకారమే ఆ క్వాలిటీతోనే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే క్వాలిటీగా పేదవాడికి ఇల్లు ఉండాలనేటటువంటి లక్ష్యంతో పెట్టారో అదే మీరు ఇప్పుడు ఇస్తున్నారా లేదా, ఇది ఒకసారి చెక్ చేయాలి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, చాలా మంది సభ్యులు చెప్పారు అధ్యక్ష, నేమ్స్ మార్చారు అధ్యక్ష. చాలా మంది ఆ రోజు తెలుగుదేశం అభిమానులను ఈ పేదవాళ్ళని భయపెట్టి జగన్మోహన్ రెడ్డి అరాచకంలో ఇదో భాగం అధ్యక్ష, మీకు ఆ ఇల్లు రావు, డబ్బులు కట్టిన తర్వాత కూడా మీకు ఇల్లు రావు, సెలెక్ట్ చేసిన తర్వాత కూడా ఇల్లు రావు అని చెప్పి భయపెట్టి జగనన్న కాలనీలో మీకు ఇస్తాం, మీరు ఆడ ఉండి అని బలవంతంగా కొంతమందితో డీడీలు వెనక్కి తీయించుకున్నారు అధ్యక్ష. మరికొంతమంది డీడీలు ఉన్నాయి అధ్యక్ష, వాళ్ళకి ఇష్టం లేకపోయినా జగనన్న కాలనీల్లో ఈరోజు వాళ్ళకి సైట్లు ఇచ్చినట్టుగా కూడా పేర్లు నమోదు చేశారు అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరికైతే టిడ్కోలో ఆ రోజు మొదట ఫస్ట్లో ఎవరైతే మనం మొదటగా గుర్తించామో అర్హులని వాళ్ళందరికీ కూడా జగనన్న కాలనీలు ఎక్కడైనా ఇచ్చుంటే అందులో ఆ పేర్లు వాళ్ళ ఇంట్రెస్ట్ అక్కడుందా ఇక్కడుందా కనుక్కొని చేయాల్సినటువంటి బాధ్యత ఉంది అధ్యక్ష. మూడోది అధ్యక్ష, నేమ్స్ కొన్ని క్యాన్సిల్ చేశారు అధ్యక్ష, పార్టీ పేరు చెప్పి క్యాన్సిల్ చేశారు అధ్యక్ష. వాళ్ళందరికీ కూడా మరలా ఇప్పుడు ఆ రోజు మొదటి ఎంపిక విధానంలో ఏదైతే ఆ రోజు అర్హులని గుర్తించామో వాళ్ళందరికీ మళ్ళీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. దానిని మీరు గుర్తించారా లేదా అని గౌరవ మంత్రి గారిని ఈ సభ ద్వారా వారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అలానే అధ్యక్ష, మరి కొంతమందికి సిబిల్ స్కోర్ లేదని చెప్పి ఇవ్వట్లేదు అధ్యక్ష. పేదవాడికి సిబిల్ స్కోర్ అధ్యక్ష, సిబిల్ స్కోర్ ఏంటి అధ్యక్ష? వాడు ఈ రోజు వరకు ఏ బ్యాంక్లో అప్పులు తీసుకోలేదు అధ్యక్ష, కానీ సిబిల్ స్కోర్ ఏంటి అధ్యక్ష? ఇది ప్రభుత్వం గౌరవ మంత్రి గారి స్థాయిలోనే ప్రభుత్వం బ్యాంకర్స్తో మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలానే అధ్యక్ష, ఇల్లులు పూర్తి కాలేదు అధ్యక్ష. నా నియోజకవర్గంలో బులుగు రంగులు వేశారు అధ్యక్ష. ఆ రంగులు వేయడానికి ఎవరు డబ్బులు ఇచ్చారు? టిడ్కో వాళ్ళు డబ్బులు చెల్లించారా? ఆ కాంట్రాక్టుల దగ్గర కానీ ఎవరి దగ్గర మీరు రికవరీ చేస్తారా లేదా? ఆ రంగులు మారుస్తారా లేదా? అసలు ఇల్లు పూర్తి అవ్వకుండా రంగులు ఏంటి అధ్యక్ష?
ఇది చాలా దారుణం అధ్యక్ష ఇది. అలానే అధ్యక్ష ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధ్యక్ష, ఇంటర్నల్ రోడ్స్ ఎక్కడా కూడా వేయలేదు అధ్యక్ష. మనం ఇచ్చినటువంటి డిజైన్స్ ఆ రోజు మీరు ఏదైతే మొట్టమొదటి ఇచ్చినటువంటి డిజైన్స్ ప్రకారం తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ రకంగా ఉంచలేదు అధ్యక్ష. కాబట్టి మళ్ళీ మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్గా ఆ రోజు నాకున్న గుర్తు ప్రకారం ప్రతి ఒక్క యూనిట్కి 1,00,000 రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్కి ఇచ్చాము అధ్యక్ష. రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు అధ్యక్ష. వాటి ప్రకారం మరలా మీరు పూర్తి స్థాయిలో infrastructure, drinking water, drainage system, అట్లానే రోడ్స్ కానీ ఇంటర్నల్ రోడ్స్ కానీ డెవలప్ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రాంతాలన్నీ పెద్ద జంగిల్గా మారిపోయినాయి అధ్యక్ష.
మినిస్టర్ గారు,
అలానే అధ్యక్ష రెండో లాస్ట్ అధ్యక్ష, అక్కడ మనం ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది కమ్యూనిటీ ఫెసిలిటీస్ అధ్యక్ష.
ఉపన్యాసాలు.
ఈ రోజు మనం ఒకే ప్రాంతంలో 1000 కుటుంబాలు, 2000 కుటుంబాలు, 500 కుటుంబాలు వచ్చాయి అధ్యక్ష. ఈ రోజు అక్కడ కొత్తగా స్కూల్స్ని ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు నివాసం ఉండేది అక్కడ అధ్యక్ష, అక్కడ స్కూల్స్ లేవు అధ్యక్ష. ఇవి పట్టణాలకి పల్లెలకి దూరంగా ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి కూడా తమ ద్వారా ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష, ఎక్కడైతే టిడ్కో ఇల్లు నిర్మించామో అక్కడ కొత్తగా పాఠశాలలను ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలాగే తమ
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు,
ద్వారా గౌరవ లాస్ట్ అధ్యక్ష, లాస్ట్ పాయింట్ అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీ సీనియర్స్, మీరు సీనియర్స్ ఉపన్యాసాలు ఇస్తే కుదరదండి. పాయింట్ టు పాయింట్ మాట్లాడారు. ప్లీజ్ మినిస్టర్ గారు, ప్లీజ్ చెప్పండి.
అధ్యక్ష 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 అధ్యక్ష
ప్లీజ్ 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 గో
అధ్యక్ష, 2014-19లో ఆ రోజు.